హలో అండి, welcome to saisirifashions. ఈ బ్లౌజ్కి బ్యాక్ నెక్ ఏ విధంగా కుట్టామనేది ఈ చిన్న వీడియోలో చూద్దామండి. ఇది 3 minutes video అయినా కూడా క్లారిటీగా చెప్తాము. ఇదిగో హాఫ్ పార్ట్లో ఇట్లా 2 ఇంచెస్తో క్లాత్ తీసుకుని దీన్ని ఇలా మన వైపుకు ఒకసారి మళ్ళీ ఎడం చేతి వైపుకు ఒకసారి ఫోల్డ్ చేస్తే ఈ విధంగా అయినాయండి. ఇలా కొన్ని స్టిచ్ చేసేసి ముందుగానే రెడీగా పెట్టేసుకున్నాము. ముందు all over only thread piping ఒకటే చాలన్నారండి. ఆ తర్వాత బ్యాక్ నెక్ ఏమన్నా ప్యాచ్ అవకాశం ఉంటుందేమో చూడండి అక్క అని మళ్ళీ ఫోన్ చేయటం వల్ల ఇప్పుడు ప్రిపేర్ చేస్తున్నానండి. లేదంటే ఫ్రంట్ పార్ట్ మాత్రమే స్టిచ్ చేసేటప్పుడు ముందుగానే ఇవి ప్రిపేర్ చేసేసేవాళ్ళం. అది ఒక్కోసారి ఇలా ఎవరైనా కస్టమర్ ఇలా అడిగినప్పుడు ఇలా కూడా చేయొచ్చండి. ఇది మీతో కూడా షేర్ చేయొచ్చు అని ఈ వీడియో చేస్తున్నాను అనమాట. మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి ఈ సమోసా టైప్లో ఉన్నటువంటి మొగ్గల్ని ఇదిగోండి కోణం పైన పైపింగ్కి ఆనుకునేలాగా ఒకే విధంగా, అంటే మడత అనేది ఒకే విధంగా వస్తూ మనం ఏ విధంగా అయితే వెనకాల బ్యాక్ నెక్ షేప్ ఇచ్చామో అదే షేప్లో మనం స్టిచ్ చేసేయాలండి. అంటే క్లాత్ని ముందుకి వెనక్కి అలా రానివ్వకోకుండా కొంచెం షేప్ అవుట్ అవ్వకోకుండా చూసుకుంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుందండి. ఒక్కొక్క కస్టమర్ ఏంటంటే ఫస్టే చెప్పేస్తారు. కొంతమంది ఏమో కన్ఫ్యూజ్ అయ్యి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ వారు ఏమి ఆలోచించుకుంటారో తర్వాత మళ్ళీ కాల్ చేసి చెప్తూ ఉంటారు. ఒక్కోసారి అయితే అవకాశమే ఉండదు ఇలా మళ్ళీ ప్రిపేర్ చేయడానికి. అంటే ఫైనల్ స్టిచ్చింగ్ అయిపోతే ఈ వీడియోకి ఇంకా హ్యాండ్స్ ఇంకా అటాచ్ చేయలేదు కాబట్టి సరేనండి వేసిస్తామని చెప్పి వేస్తున్నాను అన్నమాట. ఇది ఇట్లా మనం ఒక్కోసారి ఇదే టైప్ కదండి, వేరే వేరే టైప్గా కూడా మనం మొగ్గల్ని స్టిచ్ చేసి వేయచ్చు. ఇట్లా కూడా ఒక్కోసారి అవుతూ ఉంటుంది కాబట్టి ఇది ఎవరికి షేర్ చేస్తే ఎవరికైనా యూజ్ అవుతుంది అనే ఉద్దేశంతో వీడియో తీసి షేర్ చేస్తున్నానండి. ఇలా మనం బ్యాక్ నెక్ ఏ షేప్తో అయితే ఇచ్చామో అదే షేప్ తోటి ఒకే లెవెల్లో కిందికి పైకి రాకోకుండా ఒకే లెవెల్లో పైపింగ్ ఆనుకునేలాగా చేతితోటి కొంచెం క్లాత్ని ఇలా ముందుకి వెనక్కి కొంచెం చేతితో కొంచెం జరుపుకుంటూ మనం నిదానంగా కుట్టుకుంటే ఫైనల్గా అవుట్పుట్ అయితే బాగానే వచ్చిందండి. ఇలా కట్ చేసేసిన తర్వాత ఈ ఎక్స్ట్రా ఉన్నటువంటి కొనలు ఉన్నాయి కదా, ఇవన్నీ కత్తెరతో కొంచెం జాగ్రత్తగా కట్ చేయాలండి. మెయిన్ క్లాత్ అనేది కత్తెరకి టచ్ అవ్వకోకుండా కొంచెం చూసుకుంటూ ఉండి ఇట్లా చూపించిన విధంగా ఇలా ఫోల్డ్ చేసేస్తే ఖర్చులు ఎక్స్ట్రా ఉన్న ఖర్చులు పైకి వస్తాయి కదా, ఆ దార పోగులన్నీ కట్ చేసేసుకుని నిదానంగా ఆ లేస్ అనేది వేసేస్తే ఈ అవుట్పుట్ అనేది బాగానే వచ్చిందండి. కస్టమర్కి ఆల్రెడీ బ్లౌజ్ ఇచ్చేసాము. ఈ లేస్ వేసేది డబుల్ ఒక స్టిచ్ వేసి మళ్ళీ డబల్ స్టిచ్ వేయాలన్నమాట. అది వీడియో తీయటం క్లిప్పింగ్ మిస్ అయిపోయిందండి, ఎలా మిస్ అయిపోయిందో. ఇలా కుట్టేసిన తర్వాత ఇగో సేమ్ కలర్లోనే ఒక లేస్ తెచ్చాను. ఆ లేస్ తీసుకొచ్చి వేస్తే సరిపోతుందండి. మీకు ఎప్పుడైనా స్టిచ్చింగ్ అంతా అయిపోయిన తర్వాత ఒకవేళ వాళ్ళు చెప్తే ఈ విధంగా ట్రై చేస్తారని ఈ వీడియో చేసామండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఇంకా షేర్ చేయండి.
ఇగో బ్లౌజ్కి ఫస్టే ఇట్లా థ్రెడ్ పైపింగ్ అనేది ఫుల్ ఆల్ ఓవర్ ఇచ్చేసాను అనమాట. ఇచ్చేసిన తర్వాత వాళ్ళు చెప్పటం వల్ల ఇప్పుడు బ్యాక్కి అట్లా ప్యాచ్ లాగా వేశాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఇంకా షేర్ చేయండి. ఆ టాకాలు వేసిన దగ్గర చిన్నగా మనం పూసలు కుట్టుకున్నా బాగుంటుందండి.